Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు పునీత్ రాజ్ కుమార్ గురించి తెలుసుకుందామండి. మార్చి 17, 1975లో జన్మించారు. అక్టోబర్ 29, 2021లో మరణించారు. కన్నడ సినిమా నటులు. వీరు 6 నెలల వయసులో 1976లో బాలనటుడిగా కెరీర్ ప్రారంభించి బాలనటుడిగా 13 సినిమాలు చేసి ఉత్తమ బాలనటుడిగా జాతీయ అవార్డును అందుకున్నారు. పునీత్ రాజ్ కుమార్ 2002లో అప్పు సినిమాతో హీరోగా పరిచయమై తన 45 ఏళ్ల సినీ కెరీర్లో అప్పటి వరకు 32 సినిమాల్లో నటించారు. పునీత్ రాజ్ కుమార్ 1975 మార్చి 17న తమిళనాడు రాష్ట్రం చెన్నైలో రాజ్ కుమార్ పార్వతమ్మ దంపతులకు జన్మించారు. వీరి తండ్రి కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు. పునీత్ అసలు పేరు లోహిత్. ఆయన కంప్యూటర్ సైన్స్లో డిప్లొమా పూర్తి చేశారు. పునీత్ రాజ్ కుమార్ను తన తండ్రి రాజ్ కుమార్ గారు సినీ సెట్స్కు తీసుకువెళ్లేవారు. అలా ఆయన పుట్టిన ఏడాదిలోపే వి సోమశేఖర్ గారి దర్శకత్వంలో వహించిన ప్రేమడ కనికే చిత్రంలో బాలనటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. అప్పటికే పునీత్ వయస్సు కేవలం 6 నెలలు మాత్రమే. పునీత్ తర్వాత బాలనటుడిగా భూమిగే బండ, భగవంత, భాగ్యవంత, హోస బెళక్కు, చలిసువ మోడగులు, భక్త ప్రహ్లాద, ఎరాడు నక్షత్రగలు, యారివను, బెట్టాడ హువు, శివమెచ్చిడ కన్నప్ప, పరశురాం చిత్రాల్లో నటించారు. ఆయన 1985లో నటించిన బెట్టద హువు చిత్రానికి గాను ఉత్తమ బాలనటుడిగా జాతీయ పురస్కారం అందుకున్నారు. పునీత్ రాజ్ కుమార్ 2002లో అప్పు సినిమా ద్వారా హీరోగా సినీ రంగానికి పరిచయమయ్యారు. ఇది తెలుగులో రవితేజ నటించిన ఈడియట్ సినిమాకు రీమేక్. ఆయన అభి, వీర కన్నడిగ, మౌర్య, ఆకాష్, అజయ్, అరసు, మిలానా, వంశీ, పవర్, బిందాస్, జాకీ, హుడుగారు, అన్న బాండ్, రాణా విక్రమ, రాజకుమార లాంటి ఎన్నో హిట్ చిత్రాల్లో నటించారు. ఆయన మిలనా చిత్రంలో నటనకు గాను ఉత్తమ నటుడిగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ అవార్డు, సువర్ణ ఫిల్మ్ అవార్డును, 2008లో బిందాస్ మూవీతో ఉత్తమ నటుడిగా సౌత్ స్కోప్ అవార్డును అందుకున్నారు. పునీత్ రాజ్ కుమార్ను అప్పు, యువరత్న, పవర్ స్టార్ అని బిరుదులతో పిలుస్తారు. పునీత్ రాజ్ కుమార్ నటుడే కాక గాయకుడు, నిర్మాత, టీవీ వ్యాఖ్యాత కూడా. 1976 నుంచి 89 దాకా నటించారు. మళ్ళీ 2002 నుంచి 2021 దాకా నటించారు. పునీత్ రాజ్ కుమార్ 2019లో తొలిసారిగా కవలుదారి చిత్రాన్ని నిర్మించారు. ఆయన పలు టీవీ షోలకు హోస్ట్గా, జడ్జిగా, యూపీ స్టారర్స్కు జడ్జిగా వ్యవహరించారు. పునీత్ 2012, 2013లో కన్నడద కోట్యాధిపతి షోను 2 సీజన్స్ పాటు హోస్ట్గా వ్యవహరించి 2019లో మూడోసారి కన్నడద కోట్యాధిపతి షోకు హోస్ట్గా వ్యవహరించారు. ఆయన ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా వ్యవహరించారు.
పునీత్ రాజ్ కుమార్ 45 ఉచిత పాఠశాలలను ఏర్పాటు చేసి 1800 మంది విద్యార్థులకు చదువు చెప్పించడం, 26 అనాథాశ్రమాలు, 16 వృద్ధుల ఆశ్రమాలు, 19 గోశాలలు ఏర్పాటు చేశారు. పునీత్ రాజ్ కుమార్ 2021 అక్టోబర్ 29 వ్యాయామం చేస్తూ ఉండగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో బెంగళూరులోని విక్రమ్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించారు. ఆయనకు భార్య అశ్వని రేవంత్, ఇద్దరు కుమార్తెలు ధృతి, వందిత ఉన్నారు. మైసూరు విశ్వవిద్యాలయం 112వ స్నాతకోత్సవంలో భాగంగా పునీత్ రాజ్ కుమార్కు మరణానంతరం గౌరవ డాక్టరేట్ను ప్రకటించారు. కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ చేతుల మీదుగా ఆయన సతీమణి అశ్వని 2022 మార్చి 22న డాక్టరేట్ను స్వీకరించారు. 3 దశాబ్దాల సినీ కెరీర్లో ఆయనకి ఒక జాతీయ చలనచిత్ర అవార్డు, 4 కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, 6 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ మరియు 5 సైమా అవార్డును అందుకున్నారు. రాష్ట్ర అత్యున్నత పురస్కారం మరణానంతరం కర్ణాటక రత్నను పునీత్ రాజ్ కుమార్కి ప్రదానం చేశారు. పునీత్ను మీడియా మరియు అభిమానులు పవర్ స్టార్ అని పిలుస్తారు. నటుడిగా అతని సినిమాలు ప్రధానంగా కుటుంబ మరియు యాక్షన్ చిత్రాలు. అయితే పిఆర్కే ప్రొడక్షన్స్ బ్యానర్లో అతను నిర్మించిన చిత్రాలు కుటుంబ సంబంధాల ఇతివృత్తంతో మరియు సామాజిక సందేశాలను అందించే కామెడీ డ్రామా శైలికి చెందినవి. అప్పు, అభి, ఆకాష్, అరసు, మిలన, వంశీ, రామ్, జాకీ వంటి అనేక వాణిజ్యపరమైన చిత్రాల్లో నటించారు. ప్రధాన నటుడిగా నటించారు. హుడుగారు, పవర్, రాజకుమార, నట సార్వభౌమ, యువరత్న మరియు జేమ్స్. అతని చివరి వెండితెర ప్రదర్శన అతను స్వయంగా పోషించిన డాక్యూ డ్రామా గంధడ గుడి. యాదృచ్ఛికంగా అతను మొదటి వర్ధంతి సందర్భంగా 28 అక్టోబర్ 2022న విడుదలైంది. అతను అత్యంత ప్రసిద్ధ నటులలో ఒకరుగా, అతని కాలంలో కన్నడ సినిమాల్లో అత్యధిక పారితోషికం తీసుకున్న నటుల్లో ఒకరుగా నిలిచిపోయారు. 2012లో అతను Who Wants to be a Millionaire యొక్క కన్నడ వెర్షన్ కన్నడ కోట్యాధిపతి అనే గేమ్ షో టెలివిజన్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. తన నేత్రదానం తర్వాత నారాయణ నేత్రాలయ 28 సంవత్సరాల్లో 65,000 ప్రతిజ్ఞలు చేయగా ఒక సంవత్సరంలోనే 85,000 ప్రతిజ్ఞలు నమోదు చేసింది. పునీత్ రాజ్ కుమార్ కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ మరియు పార్వతమ్మ దంపతులకు చిన్న సంతానం. వీరికి 5 సంతానంలో చివరి సంతానం వచ్చి పునీత్. పునీత్ 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అతని కుటుంబం మైసూరు వెళ్ళింది. 10 ఏళ్ల వయసు వచ్చే వరకు అతని తండ్రి తనని మరియు అతని సోదరి పూర్ణిమను తన సినిమా సెట్స్కి తీసుకువచ్చేవారు. అతని అన్నలు శివరాజ్ కుమార్ మరియు రాఘవేంద్ర రాజ్ కుమార్ కూడా వృత్తిపరంగా నటులే. 1 డిసెంబర్ 1999న చిక్కమంగళూరుకు చెందిన అశ్వని రేవంత్ను పునీత్ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ధృతి మరియు వందిత ఉన్నారు.
Puneeth తన తండ్రి వలె వృత్తిపరమైన గానంలో కూడా రాణించిన అతి కొద్ది మంది నటుల్లో ఒకరు. అతను అప్పులో ఒంటరిగా పాడాడు మరియు వంశీ నుండి జోతే జోతేయాలిలో యుగళగీతం పాడారు. అతను జాకీలో ఫాస్ట్ నెంబర్ పాడాడు. అతని సోదరుడు శివ చిత్రాల్లో లవకుశ మరియు మైలారిలో కూడా పాడారు. పునీత్ రాజ్ కుమార్ అకీరా చిత్రం కోసం కన్న సన్నె ఇందలేనే అనే పాట పాడారు. దీనికి బి అజనీష్ లోకనాథ్ స్వరపరిచారు. తన హోమ్ ప్రొడక్షన్ కాకుండా ఇతర వాటి కోసం పాడినందుకు గాను తన పరిహారం స్వచ్ఛంద సంస్థకు మరియు అనేక అనాథాశ్రమాలకు మరియు వృద్ధాశ్రమాలకు వెళుతుందని ఆయన వెల్లడించారు. పునీత్ రాజ్ కుమార్కి గాను అందిన అవార్డులు, సన్మానాలు. వీరి మరణానంతరం కర్ణాటక రత్న అవార్డు, గౌరవ డాక్టరేట్, స్ఫూర్తి దినంగా ఆయన జన్మదినాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయన మరణానంతరం 2021 సంవత్సరానికి గాను Basavasri award, Lal Bagh flower show 212వ edition ఆయనకు మరియు ఆయన తండ్రి డాక్టర్ రాజ్ కుమార్ గారును నివాళులుగా అంకితం చేయబడింది. 2022 మైసూర్ దసరా ఊరేగింపు సందర్భంగా అతనికి అంకితం చేయబడిన ఒక లేబుల్ను తయారు చేశారు. అతనిపై రూపొందిన బొమ్మలు 2022 దసరా బొమ్మల ప్రదర్శనలో హైలైట్గా నివేదించబడ్డాయి. 67వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో అతని మరణానంతరం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు లభించింది. ఆయన మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన స్మారక చిహ్నం వెలుపల పూలమాలతో 75 కటౌట్లు ఏర్పాటు చేశారు. ఆయన మరణించిన ఒక సంవత్సరంలో విడుదలైన 200 కన్నడ సినిమాలకు ప్రారంభ క్రెడిట్లో ఆయనకు నివాళులు అర్పించారు. బెంగళూరులోని ఔటర్ రింగ్ రోడ్లో డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ రోడ్ అని పేరు పెట్టారు. బళ్ళారిలోని బళ్ళారి ఉత్సవ ప్రారంభోత్సవంలో భాగంగా పునీత్ యొక్క 23 అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మార్చి 2023లో అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి బొమ్మై గోవిందరాజనగర్ నియోజకవర్గంలోని నాయండహಳ್ಳಿలో నటుడి పేరిట నిర్మించిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించారు. కొంతమంది బెంగళూరు వాసులు 5 డిసెంబర్ 2023న బసవనగుడిలో కుడ్య చిత్రాన్ని చిత్రించి ఆయనకు నివాళులర్పించారు. పునీత్ రాజ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని 2024 మార్చి 17న మైసూర్లోని దసరా ఎగ్జిబిషన్ ప్రాంగణంలో ఉచిత సామూహిక వివాహ కార్యక్రమం నిర్వహించబడింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 9% మీద మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. చాలా చిన్న వయసులోనే ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మంచి నటుడు పునీత్ రాజ్ కుమార్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.